కర్నూలు చేవెళ్ల లాంటి ఘోర బస్సు ప్రమాదాలు మరవక ముందే మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో రెండు బస్సు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలు కరీంనగర్ జిల్లా అటు నల్గొండ జిల్లాలో చోటు చేసుకోవడం జరిగింది. కరీంనగర్ జిల్లాలో ఏదైతే తిమ్మాపూరు డిపో నుంచి స్టార్ట్ అయినటువంటి ఆర్టీసీ బస్సు ఉదయం ఐదు గంటలకు అక్కడ నుంచి మొదలవ్వగా మొదలైన తర్వాత ఒక బ్రిడ్జ్ దగ్గరకు రాగానే ఎదురుగా ఉన్నటువంటి ట్రాక్టర్ను ఢీకొట్టడంతో కూడా కొంతమంది అక్కడ బస్సులో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అటు ట్రాక్టర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, కొంతమంది తీవ్ర గాయాలు పాలయ్యారు. అయితే ఈ ఘటనపై అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ పైన ఉన్న వారిని కూడా అక్కడ కరీంనగర్ హాస్పిటల్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అక్కడికి వైద్యం కోసం తరలించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే నల్గొండ జిల్లాలో జరిగిందో అక్కడ జరిగినటువంటి జరిగినటువంటి ఘటనలో కూడా ఏదైతే బస్సు ఉందో ప్రైవేట్ ట్రావెల్స్, ఇక్కడ నల్గొండలో జరిగినటువంటి ఆ ప్రమాదం ఏదైతే ఉందో అది ఒక ప్రైవేట్ ట్రావెల్స్ వెళ్ళి ఎదురుగా వస్తున్నటువంటి ట్రాక్టర్ని ఢీకొట్టడంతో ట్రాక్టర్లో ఉన్న వాళ్ళు కూడా తీవ్రంగా గాయపడడం జరిగింది. ఆ గాయపడిన వాళ్ళు కూడా ఆ వాళ్ళ క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించారని అయితే అక్కడ వాళ్ళు తెలుపుతున్నారు. ఇప్పటికీ ఏదైతే చేవెళ్లలో మొన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలందరినీ కూడా దిగ్భ్రాంతిలో ముంచేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఘటనలో దాదాపు ఇరవై నాలుగు మంది మరణించడము, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు అందరి కుటుంబాలను కూడా ఎంతో బాధను మిగిల్చింది. దాదాపు కర్నూలు ఘటన కూడా అదే రీతిలో బస్సు ప్రమాదాలు జరుగుతూనే వస్తున్నాయి. దాదాపు ఇప్పటి వరకు కూడా వారానికి ఒక బస్సు ప్రమాదం జరుగుతూనే వస్తుంది. దీంట్లో భాగంగానే ఇప్పటికీ కొన్ని ఆర్టీసీ బస్సులు కావచ్చు, అటు ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించినటువంటి బస్సులు కావచ్చు, ఇలా ప్రమాదాలకు గురవుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పటికైతే ఏవైతే ఈ రెండు ఘటనలు చోటు చేసుకున్నాయో ఆ రెండు ఘటనలు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే బస్సు డ్రైవర్స్ ఉంటారో వాళ్ళంతా కూడా అక్కడ ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళందరినీ కూడా అక్కడ దాదాపు పక్కనున్న హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది వైద్య నిమిత్తము. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఎవరైతే దెబ్బలు తగిలి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. ఈ ఘటనలు దాదాపు ఉదయం ఈ రెండు ఘటనలు కూడా ఉదయం డిపో నుంచి స్టార్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారో ఆ బస్సు అనేది ఆ ఉదయం స్టార్ట్ అయ్యి ఎదురుగా వెళ్తున్నటువంటి ట్రాక్టర్ను ఢీకొట్టడం వల్లే జరిగిందని కూడా అక్కడ ఎవరైతే గాయాల పాలయ్యారో ప్రయాణికులు వాళ్ళంతా కూడా చెప్పుకొస్తున్న ఘటన అయితే మనం చూడొచ్చు. ఇప్పటి వరకు జరిగినటువంటి ఘటనలో కూడా బస్సు ప్రమాదాలు రోడ్లు బాగోలేక కావచ్చు, అటు రోడ్లు సక్రమంగా లేకపోవడం, రోడ్లలో హైవేలు నిర్మించిన ప్రదేశాల్లో కూడా గుంటలు గుంటలుగా ఉండడం వల్ల కూడా ఈ ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయని ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అది ఒక బ్రిడ్జ్ మీద జరిగిందని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు నల్గొండ జిల్లాలో చూసుకున్నట్లయితే అది ఒక రహదారి, ఒక హైవే అన్నమాట. హైవే నుంచి వచ్చే దారిలో కూడా ఈ ఘటన జరిగిందని, ఎదురుగా వస్తున్నటువంటి ట్రాక్టర్ ఏదైతే ఉందో అతి వేగంగా రావడం వల్లనే ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దాన్ని గుద్దడం వల్ల ఆ ఉన్నటువంటి ఇప్పటి వరకు ట్రాక్టర్లో ఉన్న వాళ్ళు కూడా తీవ్ర గాయాలు పాలయ్యారని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఈ బస్సు ప్రమాదాలు అనేవి తరచూ రోజుకొక గ- బస్సు ప్రమాదం అయితే వింటున్నాం. ఈ ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? రోడ్లు సరిగా లేక జరుగుతున్నాయా, లేక ఏదైనా ఆర్టీసీ డ్రైవర్స్ కావచ్చు, అటు private private bus travels bus drivers కావచ్చు, వాళ్ళకి అవగాహన లేకపోవడమా, లేకపోతే నిద్ర లోపం వల్ల ఇలా జరుగుతుందా అనే దానిపైన కూడా అందరూ పట్టించుకోవాలని, అధికారులు కూడా దీనిపైన ఆ, దృష్టి పెట్టాలని కూడా చాలా మంది అయితే కోరుకోవడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.